ఏమంది అన్న మాట్లాడే
చటర్జీ గారు. సో అందుకే దేశవ్యాప్తంగా మనము ఆ గేయాన్ని అందరూ మన నోట విని అందరూ మనం రోజు స్కూళ్ళల్లో ఈ జాతీయ గీతాన్ని ఆలపిస్తాము. సో అలాగే దాన్ని గుర్తు చేసేందుకు ఈరోజు 150వ గారికి ట్రైనింగ్ ఎస్బీసీ గారికి మరి ప్రతి ఒక్కరికి విచ్చేసిన ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళ.
ఈరోజు మనం ఇక్కడ జరుపుకున్నాం. మరి స్వతంత్రోద్యమ కాలంలో అత్యంత స్ఫూర్తివంతమైన గేయం యావత్ జాతిని ఏకతాటిపైకి తీసుకొచ్చి ప్రతి తెలియజేస్తూ ఈరోజు మనం ఇక్కడ ఆలపించడం జరిగింది. మరి ఈ సందర్భం ఈ స్ఫూర్తి అంటే స్వతంత్రోద్యమంలో లభించినటువంటి స్ఫూర్తిని ఈనాటి యువతరం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సార్ సార్ ఒక్క నిమిషం. Okay sir.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మన national song of India Vande Mataram 150 జయంతి కార్యక్రమం ఈరోజు ఇక్కడ కలెక్టరేట్ ప్రాంగణంలో జరుపుకోవడం జరుగుతుంది. వందేమాతరం సంబంధించిన 150 ఇయర్స్, 150 ఏవైతే జయంతి ఉన్నాయో దానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇది గౌరవ బంకించంద్ర ఛటర్జీ వారు 150 ఏవైతే సంవత్సరం ఉన్నాయో వాటే వారికి రచయిత. బంకించంద్ర ఛటర్జీ గారు ఈ ఏవైతే నేషనల్ సాంగ్ రాశారు అప్పుడు యాక్చువల్గా అన్ని కమ్యూనిటీస్కి ఇది భారత్ ఏవైతే స్వతంత్రం పోరాటం ఉన్నాయో అందరికీ ఒక స్ఫూర్తి ఇవ్వడం జరిగింది. అంటే ఆ సాంగ్లో కూడా మీరు ఒక్కొక్క శబ్దంకి అర్థం చేసుకుంటే మన మనసులో ఒక ఎనర్జీ లాగా ఇది ఒక తయారవుతాయి. కాబట్టి ఇప్పుడు కూడా ఈరోజు మనం యాక్చువల్గా అన్ని ఇన్స్టిట్యూషన్స్లో, అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో, అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో, అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా ఈ 150 ఏవైతే సంవత్సరం అయినాయో అది మంచిగా ఒక కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క స్కూల్లో కూడా మనం వందేమాతరం సాంగ్తో పాటు అంటే నేషనల్ యాంథమ్తో పాటు ఈ రెండు సాంగ్స్ అంటే కంపల్సరీగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్క స్కూల్లో జరుపుకోవడం ఎందుకు జరుగుతుంది అంటే పిల్లల మధ్యలో కూడా నేషనల్ ఫీలింగ్ కానీ, నేషనల్ ప్రైడ్ కానీ, మనం స్వతంత్ర పోరాటంలో అప్పుడు ఉన్న ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంత కృషి చేశారు, ఎంత పోరాటం చేశారు, అప్పుడు ఉన్న పరిస్థితి ఏది, ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏది. అప్పుడు ఒక సాంగ్ రాయాలి అంటే కూడా ఆలోచన చేయాలి. బ్రిటిష్ టైంలో ఉన్నటప్పుడు అంత freedom of speech, freedom of expression లేదు. అప్పుడు ఒక సాంగ్ రాయాలి అంటే బంకించంద్ర ఛటర్జీ గారు అట్లా సాంగ్ రాయడానికి అంత వారికి ఎక్కడి నుంచి ఆలోచన వచ్చింది, అంత ఎక్కడి నుంచి శక్తి వచ్చింది. అప్పుడు ఆ సెడిషన్ యాక్ట్ కానీ, freedom of press, freedom of speech అప్పుడు ఏం లేవు. సో ఆ టైంలో కూడా వారు ఒక ఆలోచన చేసి ఒక సాంగ్ రాసి అందరికీ ఒక స్ఫూర్తి కలిగిన వారు. సో వారికి కూడా మనం అందరూ కూడా శ్రద్ధాంజలి కూడా అర్పించేయాలి. మనం ప్రతిరోజు మనం ఉన్న వంతు వరకు అధికారులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ప్రజలు కావచ్చు, సమాజంలో కూడా మనం భారతదేశం కోసం, మనం సమాజం కోసం ఏమేం మంచి చేయగలుగుతామో దానికి ఆలోచన చేసి ఈ సాంగ్ ద్వారా కూడా స్ఫూర్తి తీసుకొని మన భారతదేశం, మనం సమాజం అన్ని రంగంలో కూడా ముందుకు వెళ్ళాలి.